నమస్తే అండి, నేను రజాక్. విషయం ఏంటంటే లాస్ట్ ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి టికెట్లు ఇవ్వలేదని చెప్పేసి కొంతమంది జనసేన పార్టీలోకి వచ్చారనమాట. వాళ్ళలో ఒక ఇద్దరు గురించి చెప్తా ఇప్పుడు. ఒకళ్ళు పితాని బాలకృష్ణ, రెండో వాళ్ళు వచ్చేసి ఏంటంటే శెట్టి బత్తుల రాజాబాబు, ఈయన అమలాపురం అనుకుంటా. సో వీళ్ళిద్దరి గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, లాస్ట్ ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇవ్వలేదని చెప్పేసి జనసేనలోకి వచ్చారు. ఈ టర్ము pawan kalyan గారు టికెట్ ఇవ్వలేదని చెప్పేసి మళ్ళీ జగన్ దగ్గరికి వెళ్తున్నారు. సరే, మరి అక్కడ లాస్ట్ ఎలక్షన్స్లో 2019లో వీళ్ళకి టికెట్లు ఇచ్చాడు pawan kalyan. పిఠాపురం కాదు, పితాని బాలకృష్ణకి టికెట్ ఇచ్చాడు pawan kalyan. అదేవిధంగా ఈ శెట్టిబత్తుల రాజబాబు అనే ఆయన కూడా pawan kalyan టికెట్ ఇవ్వడం అయితే జరిగింది. మరి ఇప్పుడు ఎంతకాలానికి వీళ్ళు మళ్ళీ ఇప్పుడు వైసీపీలోకి వెళ్ళిన వాళ్ళకి టికెట్లు లేవు, మరి ఎందుకు వెళ్తున్నారో అర్థం కానటువంటి పరిస్థితి. సో వీళ్ళ రాజకీయం ఎవరికి కూడా అర్థం కావట్లేదు. వీళ్ళ రాజకీయం ఏంది, వీళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి, అసలు వీళ్ళు జనసేనలోకి ఎందుకు వచ్చారు, దాని వెనకాల ఉన్నటువంటి కారణాలు ఏంటి, వీళ్ళ రాజకీయం ఏంటో అర్థం కానటువంటి పరిస్థితి. ఫస్ట్ థింగ్ అంటే వీళ్ళు ఎందుకు వచ్చారు, ఎందుకు వెళ్తున్నారు. లాస్ట్ ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇవ్వలేదని జనసేనలోకి వచ్చారు. ఈసారి pawan kalyan గారు టికెట్ ఇవ్వట్లేదని అక్కడికి వెళ్తున్నారు. మరి అక్కడ టికెట్ లేవు కదా, మరి ఎందుకు వెళ్తున్నారు, అర్థం కానటువంటి పరిస్థితి.